శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీ కె. లాటకర్, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీ కె. లాటకర్ మాట్లాడుతూ గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఈ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది అని, పోలీసులకు రెవెన్యూ సిబ్బందికి మధ్య ఈ ఫ్రెండ్లీ మ్యాచ్ జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా ఈ క్రికెట్ మ్యాచ్లో పాల్గొన్నారని తెలిపారు.
పరుగులే రాలేదు. షాట్ కొట్టే ప్రయత్నం, ఫైన్ లెగ్ లో బంతి, షాట్ కొట్టే ప్రయత్నం కానీ గుడ్ షాట్, గుడ్ రన్అట్ అయ్యే ఛాన్స్, గుడ్ బ్యాటింగ్ లైన్. ఎటువంటి అవకాశం ఇవ్వట్లేదు రెవెన్యూ టీం. సామర్ గారి నుంచి ఫైన్ లెగ్ లో ఫీల్డింగ్, మరొక బంతి, గుడ్ షాట్, మిడ్ వికెట్ లో బంతి, గుడ్ ఫీల్డింగ్, సెకండ్ సెలెక్టెడ్ ప్రయత్నం కానీ
మ్యాచ్ గురించి చెప్పాలి అంతే కదా.
సార్, అదే సార్.
ఓకే, అందరికీ నమస్కారాలు అండి. ఈరోజు మన శ్రీకాకుళం జిల్లా రెవెన్యూ టీం, పోలీస్ టీం మధ్యలో ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. ఇప్పుడు కరోనా నుంచి చాలా లాస్ట్ 1.5 ఇయర్ నుంచి చాలామంది ఇబ్బంది పడారు. దాంట్లో ఏ కూడా రెవెన్యూ టోర్నమెంట్ కానీ స్పోర్ట్స్ టోర్నమెంట్ మనం చేయలేకపోయాము.
రెండు టీముల్లో ప్రస్తుతానికి అత్యధిక స్కోరు సుధీర్ గారు 35 పరుగులతో నాటౌట్గా తమ బ్యాటింగ్ ని కొనసాగిస్తున్నారు.
ఇప్పుడే కొంత తగ్గు ముఖం పడడం వలన తర్వాత ఈ చలికాలంలో కొంత ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ కూడా చేయడం చాలా ఇంపార్టెంట్. అది పరిగణనలో తీసుకొని నేను, ఎస్పీ గారు ఇది ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడాలి అనుకున్నాం. ఈరోజు అందరూ కూడా టీమ్స్ ఇక్కడ వచ్చారు, మ్యాచ్ నడుస్తుంది. చాలా ఉత్సాహవర్ధకంగా ఇక్కడ వాతావరణం ఉంది, చాలా ఉత్సాహవర్ధకంగా అందరి రెస్పాన్స్ కూడా ఉంది. ఇలాంటి మ్యాచెస్ మనము అందరూ కూడా ఆఫీషియల్స్ అందరూ కూడా ఆడుతూ ఉండాలి. దాంతో ఒక టీమ్ స్పిరిట్ కూడా డెవలప్ అవుతుంది, టీమ్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, ప్లస్ హెల్త్ పరంగా కూడా బాగా ఉంటుంది అని అనుకుంటున్నాను. Thank you అండి.
సార్.